జగన్మోహన్ రెడ్డి హస్తినకు టాటా బై బై. ఇలా ఎందుకంటున్నానంటే అక్కడ chandrababu naidu ఉన్నప్పుడే జగన్మోహన్ రెడ్డి కూడా వెళ్ళడం జరిగింది. అయితే ఇక్కడ ఒక విషయాన్ని మీరు గమనించాలి. జగన్మోహన్ రెడ్డికి అపాయింట్మెంట్ ఇచ్చింది చాలా కొన్ని నిమిషాలైనా వెయిటింగ్లో ఉన్నది చాలా ఎక్కువ సమయం వెయిట్ చేశారని విశ్వసనీయ సమాచారం. వెయిట్ చేసి ఏమి చెప్పావు? అదేమిటండి మీరు ఆ తెలుగుదేశం పార్టీతో పొత్తు కలిస్తే నేనేమైపోవాలి, నా పార్టీ ఏమైపోవాలని మొరపెట్టుకోవడం జరిగింది. నేనేమైపోవాలి, నా పార్టీ ఏమైపోవాలి అన్నందుకు నువ్వు ఈ ఐదేళ్లలో చేసిందేమిటి, ఒరగబెట్టిందేమిటి? ఎందుకు మూడున్నర ఏళ్ళు తాడేపల్లి ప్యాలెస్లో పడుకున్నావు? ఎందుకు రుషికొండని గుండు కొట్టించి అక్కడ నీ తాలూకు శాశ్వత నివాసం కోసం బంగ్లాని కట్టించావు? ఆలోచించు. అన్ఎంప్లాయ్మెంట్ సాల్వ్ చేసావా? మంత్రులు ఎవరి శాఖ అయినా వారికి తెలుసా? ఇవన్నీ మంత్రులు కేవలం మీరు పవన్ పవన్ కళ్యాణ్ని, చంద్రబాబు నాయుడిని, లోకేష్ని తిట్టండి అని చెప్పావు. నువ్వు లోకేష్ బాబుకేమో పప్పు అని పేరు పెట్టావు. నువ్వు చాలా మంచి చేశావు, లోకేష్కి చాలా మంచి పనే చేశావు నువ్వు. ఆ పప్పు అనకపోయినట్టయితే ఆయన ఒక మూడు వేల కిలోమీటర్లు తిరిగేవాడు కాదు, మాటలు నేర్చుకునేవాడు కాదు, రాజకీయాల్లో తిప్పుకోవడం ఎలాగో తెలుసుకునేవాడు కాదు. అయితే ఇప్పుడు వెళ్ళి లబోదిబోమని హస్తినలో ప్రధానమంత్రి గారి చేత ఒప్పించాలని నీ ప్రయత్నం, విశ్వ ప్రయత్నాలన్నీ కూడా అది చివరి ప్రయత్నంగానే మిగిలిపోతుంది. ఇక ముందు నువ్వు హస్తినకు టాటా బై బై చెప్పాల్సిందే కానీ అంతకుముందు నువ్వు ఎక్కిరించేవాడు కదా chandrababu naidu ఈ టాటా బై బై అని. అలాగా ఈసారి ఆ టాటా బై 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 అన్నది నీ వంతు అయింది. ఇకపోతే అక్కడ మీరేం మాట్లాడారు? మా అంటే మద్దతు మీరు మీ మాట్లాడే మాటలు మీకు గుర్తుండవు అనుకుంటాను నేను. ఎలక్షన్స్ ముందు ఏం మాట్లాడారు? స్పెషల్ స్టేటస్ కేంద్రం మెడలు వంచి తీసుకొస్తానని చెప్పారు ప్రజలతో. అక్కడ మీరు మంత్రాలు సాగించారు. అక్కడ మీరంటే వాళ్ళకి ఏదో ఒక బలహీనత ఉండేలాగా మీరు సక్సెస్ అయ్యారు. కాబట్టి ఒక ఒక హంతకుడు అనేటువంటి ఆ పుకార్లలో ఉన్నవాడికి మద్దతు ఇస్తున్నారు. ఒక హంతకుడు సూత్రధారి అయిన వ్యక్తికి ఒక ఎంపీగా మీరు ఇంకా పలకరిస్తున్నారు. ఇవన్నీ మోదీ గారు, అమిత్ షా గారు చేసిన తప్పులు కాదు. ఈరోజు ఎంత ప్రమాదం అయిందంటే ఇలాంటి నేరస్తులందరినీ సమర్థించడం వల్ల బీజేపీ పార్టీ రామ మందిరం నిర్మించినా ఏం చేసినప్పుడు కూడా వాళ్ళకున్న మచ్చలు వాళ్ళకుంటాయి. ఎందుకు మీరు బురద జల్లించుకుంటారు? ఎందుకు మీ తాలూకు పార్టీకి మకిలి అంటించుకుంటారు? తర్వాత ఈసారి జగన్మోహన్ రెడ్డి గెలిచినట్టయితే మీకు ఏదో సహాయం చేస్తాడని అనుకుంటున్నారు కొన్ని ఎంపీ సీట్లు. గెలవక ముందు చెప్పిన మాట ఏమన్నారు? మెడలు వంచి స్పెషల్ స్టేటస్ తెస్తా తెస్తాను అని చెప్పిన మాట గెలగానేం చెప్పాడు? అక్కడ కేంద్రంలో కొంచెం వాళ్ళు బలహీనంగా ఉంటే మనం దెబ్బలాడి తెచ్చుకోవచ్చు, కానీ వాళ్ళకి అసలు ఎవరి తాలూకు ప్రమేయం లేకుండా కేంద్రం వాళ్ళు ఇండిపెండెంట్గా గవర్నెన్స్ ఫార్మ్ చేసింది కనుక మనం ఏం అనలేకపోతున్నాం. మనం లౌక్యంగా ఉండాలి, మనం చాలా సంయమనం పాటించాలి, అక్కడ ఆ కేంద్ర ప్రభుత్వం తాలూకు కనుసన్నల్లో ఉండాలన్నారు. లౌక్యము సంయమనము పాటించాలంటే మీరు పాటించాలి, ఎవరు పాటించారండి? అసలు మీ మంత్రివర్గంలో ఏ మంత్రి తన తాలూకు విధులు సక్రమంగా నిర్వర్తించాడు? నా దృష్టిలో ఆ బుగ్గన ఆ బుగ్గన మాత్రం ఒక సూట్ కేసు పట్టుకొని తిరుగుతుంటాడు అనమాట. అంతే, సూట్ కేసు పట్టుకోవడం, ఆ బడ్జెట్ ఎప్పుడైనా ఉన్నట్టు ఆ బడ్జెట్ని ప్రవేశపెట్టడం తప్ప మిగతా వాళ్ళందరికీ ఎవరికి ఏ జాబో తెలుసా? నేను అడుగుతాను, సమాధానం చెప్పండి. సజ్జలకి ఏ మంత్రి పదవి ఇచ్చారండి? అన్ని మంత్రి పదవులు కూడా సజ్జలకేనా? అని పోర్ట్ఫోలియో ఏమిటో చెప్పండి. ప్రధాన సలహాదారు అనుకుందాం. సలహాదారులు మీతో చెప్పాలి కానీ పబ్లిక్తో చెప్పడం ఏంటి? ఆలోచించండి. ఇక పోయినట్టయితే కొడాలి నానికి మీరేమి ఇచ్చారండి? Civil supplies. Civil supplies అంటే సన్న బియ్యం ఇస్తా ఉన్నారని అసెంబ్లీలో ప్రశ్నకి ఎవడు నీ అమ్మ మొగుడు చెప్పాడు అన్నప్పుడు మీరు చెంప చెల్లుమనిపించొద్దు. ఇది అసెంబ్లీరా, ఒక ఆలయం లాంటిది. అమ్మ మొగుడు అనే మాట ఎందుకు అన్నామని చెప్పేసి మీరు లీడర్గా ఆయన తాలూకు కనువిప్పు కలిగించొద్దు. మీరు ఆనందపడతారా? ఇప్పుడు ఎంతకు తెగించాడు, రేపు పొద్దున్న మిమ్మల్ని అంటాడు మీ అమ్మ మొగుడా అని. ఇంకేదో ఇంకే ఆ బూతులు ఎవరు ఆ తాగి మాట్లా మాట్లాడతాడో, గంజాయి తీసుకొని మాట్లాడతాడో, మైకంలో మాట్లాడతాడో, కానీ మొత్తానికి ఆ మాటలు ఏ ఏ ఒక్కడు కూడా వినసఖ్యంగా లేదు. చెవులు మూసుకుంటున్నారు, అసహించుకున్నారు. ఆయనకి మొత్తానికి బూతులు మంత్రిని పేరు పెట్టారు మీరు నమ్ముకున్న కొడాలి నానికి. తర్వాత రోజా ఎందుకు మీరు తీసుకున్నారండి మంత్రివర్గంలోకి? రోజుకి టూరిజం అంటే ఏమిటో తెలుసా? ఆంధ్రదేశంలో ఉన్న అందాలు తెలుసా? ఎక్కడ డెవలప్మెంట్ చేయాలో తెలుసా? ఎక్కడ ఏ అందాలు ఏ టూరిజం స్పాట్లు పెట్టినట్టయితే ఎకనామిక్స్ ఎంత జనరేట్ అవుతాయో తెలుసా? ఏమీ తెలియని ఒక డ్యాన్సులు వేసుకొని ఒక జబర్దస్త్లో కూర్చొని ఇంకా డబుల్ మీనింగ్ మాటలతోని వెకిల్ నవ్వులు, పబ్బులో డ్యాన్సులు ఈ వేసుకున్న ఈ వ్యక్తిగా మీరు మంత్రి పదవి ఇచ్చింది tourism and cultural minister and sports also.
ఆలోచించండి. అంబటి రాంబాబు నీటి పారుదల శాఖ మంత్రి అన్నారు. ఆయన ఆ పోలవరం అంటే ఆ డిజైన్ తెలుసా? అందులో ఇన్స్ట్రుమెంటేషన్ ఏదో తెలుసా? ఎంతసేపు డ్యాన్స్లు ఇవ్వను, అది ఎంతసేపు ఒక అరగంట వచ్చి వెళ్ళిపోకూడదు సంజన, ఎంతసేపు ఓ పావు గంట వచ్చి వెళ్ళిపోకూడదు సంజన, సుకన్య అనడం తప్ప ఆయనకి ఏమైనా తెలుసండి? రికార్డింగ్ డ్యాన్సులు వేసేవాడి కంటే హీనంగా వేస్తాడు. ఎందుకంటే డ్యాన్స్ చేసిన వాడు బాగా చేయాలి. ఇది చేతైతే బాగా చేసినట్టయితే ఈ రోజా డ్యాన్సులు కానీ అంబటి రాంబాబు డ్యాన్స్ కానీ ఎవరైనా చూడగలరా? అసలు అంత స్థూలకాయం పెట్టుకొని వాళ్ళు డ్యాన్సులు వేద్దామని చేసే ప్రయత్నం చీకొట్టించుకోవడానికి కాదు. ఏ రోజైనా వాళ్ళని పిలిచి మీరు చీ అన్నారా? మన పార్టీ ప్రతిష్ట దిగజారిపోతుందని హెచ్చరించారా? ఆలోచించండి. ఇకపోయినట్టయితే ఈ నాలుగున్నర అంటే ఆల్మోస్ట్ ఆల్ దగ్గర దగ్గర పడుతుంది ఐదు సంవత్సరాలు. ఈ ఐదు సంవత్సరాల కాలంలో chandrababu naidu వెన్నుపోటు, chandrababu naidu వెన్నుపోటు అని మీరు పిచ్చి పిచ్చిగా వాగినంత మాత్రంలో ప్రజలు వెన్నుపోటు అని నమ్మలేదు. నమ్మినట్టయితే రెండుసార్లు మ్యాండేట్ ఎందుకు ఇస్తారు? ఆలోచించండి. నమ్మినట్టయితే ఎందుకు రెండు సార్లు అని రెండుసార్లు ముఖ్యమంత్రిగా మ్యాండేట్ ఇస్తారు? ఇక పోయినట్టయితే pawan kalyan మూడు పిల్లి పెళ్ళిళ్ళు చేసుకుంటే ఏం కావాలి మీకు? It is his personal matter, within four వాల్స్లో జరిగిన మ్యాటరు. అది కూడా న్యాయబద్ధంగా, చట్టబద్ధంగా, లీగల్గా విడాకులు తీసుకొని ఇంకో వ్యక్తితో ఉండడం అన్నది సర్వసాధారణం. దాన్ని ఒకసారి బయటికి తీసావు, ఇదేనా నీ మంత్రం? ఈ నాలుగు నాలుగున్నర ఏళ్లలో కూడా నువ్వు మేధావులతో మాట్లాడినా ముగ్గురు పిల్లల గురించి, స్కూల్ పిల్లలతో మాట్లాడినా ముగ్గురు పిల్లల గురించి, ఇదేనా నీ ఉపన్యాసం? అరే నువ్వు ప్రజల మధ్యకి వెళ్ళలేకపోతున్నావయ్యా, డేరాలు లేదు నువ్వు వెళ్ళలేవు, ప్ర ప్రజలందరూ దుకాణాలు మూసుకోకుండా నువ్వు వెళ్ళలేవు, అంత భయంతో చస్తున్నావు. అంటే ముఖ్యమంత్రిగా గెలిపించుకున్న తర్వాత ఆ మాత్రం నీకు ప్రజల మీద హక్కు ఉండదా? ప్రజలు నిన్ను ఆ మాత్రం కాపాడుకోలేరా? ఆలోచించండి. హస్తినకి వెళ్ళి ఎన్ని సీట్లు ఇస్తానంటావు? వాళ్ళకి సర్వేలు లేవా? వాళ్ళకి ఇంటెలిజెన్స్ రిపోర్ట్ లేదా? వాళ్ళకి ఇవేవేమిటో తెలియదా? వాళ్ళకి ఆల్మోస్ట్ ఆల్ నీ తాలూకు నగ్న స్వరూపం ఏమిటో వాళ్ళకి తెలుసు. తెలిసి తెలిసి నీ మాటలు ఎందుకు వింటారు? మరి chandrababu naidu ఎందుకు పిలిపించుకున్నారంటే వాళ్ళ వేవ్ ఇప్పుడు ఉంది, వాళ్ళు గెలుస్తారు. chandrababu naidu మొత్తానికి మంచి రాజకీయవేత్త కాదంటే వాళ్ళ మధ్య అండర్స్టాండింగ్ ఏముంటుందంటే మళ్ళీ రాజకీయాలకు ముందు ప్రయో అంటే ప్రయోగాలు చేయకుండా నీ స్టేట్ వరకు నువ్వు చూసుకో అనేటువంటి ఒక ఒక చిన్న వార్నింగ్ లాంటి ఒక మంచి మాట చెప్పి పంపిస్తారు. నువ్వు మాత్రం ఇదే హస్తినకు వెళ్ళేటువంటి ఆఖరు మజిలీ. తర్వాత మళ్ళీ నువ్వు అమిత్ అమిత్ షా నీకు ఇంటర్వ్యూ ఇవ్వలేదు. ఎందుకు ఇవ్వలేదు? ఏం మాట్లాడతావు నువ్వు? ఆయన నీతో ఏం మాట్లాడగలడు? కేవలం నీకు మద్దతు ఇవ్వడం ద్వారా అమి అమిత్ షా తాలూకు మొత్తం హోమ్ డిపార్ట్మెంట్ పరువు పోయింది. అందువల్ల ఇట్లాంటి పిచ్చి పిచ్చి ఆలోచనలు చేయకుండా సాధ్యమైనంత వరకు ప్రజలకు ఏముందైనా మంచి చేయడానికి ప్రయత్న ప్రయత్నం చేయండి. ప్రతిపక్షంలో కూర్చున్నప్పుడు కూడా కన్స్ట్రక్టివ్ సొల్యూషన్స్ మాత్రమే చెప్పండి. ఈ బూతులకి స్వస్తి చెప్పండి, రౌడీలకి స్వస్తి చెప్పండి, అంటే కిరాయి గూండాలకి స్వస్తి చెప్పండి. మీరు మంచి చేస్తే మంచే జరుగుతుంది. మీరు గోతులు తీస్తే ఆ గోతులోనే పడతారు. Thank you.